ఈరోజు మా యొక్క ఉద్దేశం ఏమిటంటే ఫ్యాక్టరీలు తేవడం కాదు, ఇటువంటి డేటా సెంటర్లు తేవడం కాదు. ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఏ సమస్య వస్తే, ఏ సెంటర్ వస్తే, ఏ వ్యవస్థ వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయనేది మా టార్గెట్. మేము చేసి చూపిస్తాం. ఇది కూడా ఎక్కువ సంవత్సరాలు అవసరం లేదు. రెండు సంవత్సరాల్లోనే లక్ష లక్ష ఎనభై వేల మంది ఉద్యోగాలు ఒక డేటా సెంటర్లో ప్రత్యక్షంగా పరోక్షంగా. ఈరోజు డేటా సెంటర్ వచ్చిందంటే దానికి అనుబంధంగా ఎన్నో పరిశ్రమలు వస్తాయి, ఎన్నో సంస్థలు వస్తాయి, దాని ద్వారా ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు నేను ఉత్తరాంధ్ర పౌరుడిగా చాలా గర్వపడుతున్నాను. పదహారు మాసాల్లో నేను కూడా ఊహించలేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఉత్తరాంధ్ర వెనకబడి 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 ఉంటుంది, ఉత్తరాంధ్ర రూపురేఖలు మార్చాలని పదహారు మాసాల్లో నువ్వు చెయ్యలేని కార్యక్రమాలు ఈరోజు స్టీల్ ప్లాంట్ దానికి విమర్శిస్తారు.